Friends, welcome back to our YouTube channel Lucky Sai. ఈరోజు మేము సప్తశృంగేరి అమ్మవారి ఆలయంకి వెళ్తున్నామండి. ఇక్కడ మేము బస్సులో వెళ్తున్నామండి. షిరిడి నుంచి బయలుదేరాము బస్సులో. ఇక్కడ చూసారండి, అమ్మవారి పర్వతాల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మొత్తం దట్టమైన పొగమంచు, చాలా చలిగా ఉంటుందండి అమ్మవారిని. ఇది పశ్చిమ కనుమల్లోని సహ్యాద్రి పర్వతాల్లో కొలువైన ఆలయం అండి. ఇది షిరిడి నుంచి 126 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 35 కిలోమీటర్ల వరకు ఘాట్ రోడ్ ఉంటుందండి ఆలయానికి. అమ్మవారి ఆలయానికి 150 మెట్లు ఉంటాయండి.
ఆలయానికి 510 మెట్లు ఉంటాయండి.
మెట్ల మార్గంలో కూడా వెళ్ళొచ్చు. 1710లో ఉమాదేవి ఉమాబాయి మెట్ల మార్గం నిర్మించారండి. మెట్ల మార్గంలో గుట్ట ఉంటుంది. ఆ గుట్ట పైన శివాలయం ఉంటుందండి. అక్కడ భక్తులు మెట్ల మార్గంలో వెళ్ళేవారు శివాలయం కూడా దర్శించుకుంటారు. మెట్ల మార్గమే కాకుండా ఇక్కడ రోప్ కూడా ఉంటుందండి. మేమైతే రోప్లో వెళ్ళామండి. ఇక్కడ చూసారండి, మంచి ఎంత బాగుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మేము దిగిన తర్వాత నడుచుకుంటూ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ అమ్మవారు మహిషాసురుని అంతం చేసిన తర్వాత కొలువు తీరిన ప్రదేశం అండి. ఆది పరాశక్తిగా స్వయంభుగా వెలిసింది. ఇది అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మార్గం అండి. బయట అసలు ఏమీ కనిపించట్లేదండి అసలు. ఇది ప్రధాన ద్వారం ముందు ఉన్న త్రిశూలం అండి. ఇక్కడ త్రిశూలాన్ని శక్తిమాతగా కూడా పూజిస్తారు. ఆలయానికి 3 ద్వారాలు ఉంటాయండి. ఈ 3 ద్వారాల్లో అమ్మవారు చాలా బాగా కనిపిస్తారండి. సప్తశృంగి అంటే 7 కొండల మీద వెలిసింది అని అర్థం. ఇక్కడ అమ్మవారికి 18 చేతులు ఉంటాయండి. 18 చేతుల్లోనూ 18 ఆయుధాలు ఉంటాయి. కమలం, గద, శంఖం, మణిమాల, బాణం, నత్తి, చక్రము, త్రిశూలం, గంట, పాశం, శక్తి, దండం, ధనుషు, కమలం, ప్రాణం, పాండుపాత్ర మొదలైనవి ఉంటాయండి. ఇక్కడ అమ్మవారు 8 అడుగుల భారీ శిలారూపంతో ఉంటుందండి. పెద్ద పెద్ద కళ్ళతో ఉంటారు. ఇక్కడ చూడొచ్చండి మీరు అమ్మవారిని. చాలా ఎంత అద్భుతంగా ఉంటుందంటే అమ్మవారిని చూస్తే చాలండి, కన్నుల పండగగా ఉంటుంది. ఆ ఘాట్ రోడ్లో ప్రయాణించాము అన్నదంత శ్రమంతా ఒక్కసారి అమ్మవారిని చూడంగానే మర్చిపోతామండి. ఈ గుడి మొత్తం న్యాచురల్గా ఉంటుందండి. ఇక్కడ అసలు టికెట్ అంటూ ఏముండదండి దర్శనానికి కానీ దేనికి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఇక్కడ అమ్మవారు పూర్తిగా సింధూరం రంగులో ఉంటారండి. దేశంలోని 51 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠంగా చెప్తారండి, శక్తిపీఠంగా పిలుస్తారు. 7 అమ్మవార్ల కలయిక అండి అమ్మవారు. కార్తికేయని, వారాహిని, వైష్ణవి, చాముండి, శివ, నారసింహ, ఇంద్రాణిగా శక్తి రూపాలుగా కొలుస్తారండి అమ్మవారిని. ఇక్కడ ముగ్గురు అమ్మవారు శక్తి కలయికగా పూజిస్తారండి. కొల్హాపూర్ మహాలక్ష్మి, తంజావూర్ మహాసరస్వతి, ఊర్జాపూర్లోని మహాకాళిగా పూజిస్తారండి. మహారాష్ట్రలోని శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం అండి. కొల్హాపూర్లోని మహాలక్ష్మి, తాల్జాపూర్లోని భవానీ, మహాల్పూర్లోని రేణుకాదేవిగా పూజిస్తారు.
దేశంలోని శక్తి ఈ మూడు పూర్తి శక్తిపీఠాలండి. సప్తశృంగి అమ్మవారు అర్ధశక్తిపీఠంగా పిలుస్తారు. ఈ 4 దేవాలయాల్లోని 4 భాగాలు ఓంకార శక్తిలోని అకారాన్ని, మకారాన్ని, ఉకారాన్ని, ఉంకారాన్ని అర్ధమాతగా పూజిస్తారండి. అందుకే ఈ శక్తిపీఠాలను 3.5 శక్తిపీఠాలుగా పిలుస్తారు. శ్రీరామనవమి నుండి చైత్ర పౌర్ణిమ వరకు అమ్మవారికి ఉత్సవాలు చేస్తారండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతాయంటండి ఇక్కడ ఉత్సవాలు. ఇక్కడ సతీదేవి అవయవాల్లో కుడి భుజం పడినట్లుగా చెప్పుకుంటారండి. ఇది మేము దర్శనం అయిపోయిన తర్వాత రోప్ మార్గంలో దిగుతున్నామండి. కింద అసలు ఏమి కనిపించదండి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే రోప్ వే. ఇక్కడ చూడొచ్చండి మీరు, రోప్ కూడా మీకు కనిపిస్తుంటాం మేము. ఇక్కడ మా పాప, మా రిలేటివ్స్, మేము అందరం కలిసి ఇక్కడ రోప్లో వెళ్తున్నామండి. కిందకి దిగుతున్నాం రోప్ మీద నుంచి. ఇక్కడ మా రిలేటివ్స్ హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. ఇది దర్శనం అయిపోయిన తర్వాత ఒక ప్లేస్ ఉంటుందండి, టూరిస్ట్ ప్లేస్ అని. అక్కడ ఫోటోలు దిగటానికి కానీ చాలా బాగుంటుందండి. కొండ మించి కిందకి దిగిన తర్వాత ఇక్కడ అమ్మవారికి కావాల్సిన, మనకి కావాల్సిన అమ్మవారివి ఫొటోస్ కానీ, చీరలు కానీ, గాజులు కానీ ఇక్కడ చాలా బాగుంటాయండి. ఇక్కడ అమ్మవారివి పూజా సామాన్లు కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇక్కడ హ్యాండ్ బ్యాగ్సే కానీ, అమ్మవారి పటాలు కానీ, పూజకు సామాగ్రి కానీ, ఇత్తడి వస్తువులు అయితే చాలా బాగున్నాయండి. చాలా కాస్ట్ కూడా ఉన్నాయి ఇక్కడ అమ్మవారివి. కానీ ఇలాంటి ఉగ్ర రూపాల ఫోటోలు ఇళ్లల్లో ఉండకూడదని చెప్పి నేనేమీ కొనుక్కోలేదండి. ఇక్కడ అమ్మవారిది చాలా బాగుంటుందండి. చూసే కొద్దీ అలా చూడబుద్ధేస్తూ ఉంటుంది అమ్మవారిని. మీరందరితో ఒక్కసారి లైఫ్లో ఒక్కసారి చూడాల్సిన ప్లేస్ అండి ఇది. మీ అందరికీ కనుక కుదిరినట్టయితే ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. పడిన కష్టమంతా భలే పోతుందండి అమ్మవారిని చూస్తుంటే. ఇక్కడ నేను గాజులు తీసుకుంటున్నానండి. మా పాప ఏమో ఇక్కడ ఇయర్ రింగ్స్ బాగున్నాయని చెప్పి వాటిని తిప్పుతూ వీడియో తీసుకుంటుంది. ఇక్కడ ఇదంతా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మేము టూరిస్ట్ ప్లేస్ ఒకటి ఉందండి. ఇక్కడ వచ్చి మేము అందరం ఫోటోలు దిగాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి అమ్మవారి అది గోపురం అన్నమాట. ఇక్కడ అమ్మవారిని ఇక్కడ తర్వాత ఇక్కడ చూడండి మొత్తం మంచుతో కూడిన టూరిస్ట్ ప్లేస్ చాలా బాగుంటుందండి. అక్కడ ఎంత చలిగా ఉంటుందంటే మనకి ఇక్కడ ఎంత ఎండగా ఉందో అక్కడ అంత చలిగా ఉంటుందండి. 2 అయినా 3 అయినా ఏదో 4, 5 అయిపోయినట్టు అంత కనిపిస్తుంది ఇక్కడ మనకి వాతావరణం మొత్తము. చాలా చల్లగా ఉంటుందండి అమ్మవారి దగ్గర. చాలా నాకైతే ఆ ప్లేస్ బాగా నచ్చేసిందండి. ఇంకొకసారి అదృష్టం ఉంటే కనుక మళ్ళీ వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫొటోస్ అన్నీ దిగచ్చండి. ఇంతటితో ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.